చాలామంది ఇల్లును కొంటారు. ఆ ఇల్లును కొనేటప్పుడు ఏ చిన్న చిన్న లూప్ హోల్స్ పట్టించుకోరు. ఆ తర్వాత ఆ ఇల్లు అమ్మిన వాళ్ళే వచ్చి కేసేస్తున్నారు కదా సార్. ఇప్పుడు ఇల్లు కొన్న వ్యక్తి కోర్టులో ఏ విధంగా అప్రోచ్ అయ్యి తన ఇంటిని తను సొంతం చేసుకోవచ్చు?
ఇల్లు కొనే ముందల కొన్ని ప్రత్యేకమైనటువంటి పద్ధతులు పాటించాలి.
ఓకే.
ఒకటి, అమ్మేవాడికి ఆ ఇంటి మీద హక్కు ఉందా అమ్మేదానికి, అతని స్వాధీనంలో ఆ ఇల్లు ఉందా, దాని మీద ఏమైనా అప్పులు ఉన్నాయా, దాని మీద ఏమైనా ఇల్లీగల్గా డెమాలిష్ చేయాలని చెప్పి ఏమైనా నోటీసులు ఇచ్చున్నారా, నెక్స్ట్ రేరా యాక్ట్ కింద కట్టినటువంటి ఏరియాలో రేరా యాక్ట్ ఫోర్స్లో ఉన్న ఏరియాలకు ఆ ఇల్లు వచ్చిందా, మున్సిపాలిటీ పర్మిషన్లు తీసుకున్నారా లేదా, ఎంత భాగం కట్టారు, ఎంత భాగం కట్టలేదు, అఫిషియల్గా ఏమన్నా అంటే బ్యాంకుల నుంచి ఏమైనా లోన్లు ఉన్నాయా, ప్రైవేట్గా వ్యక్తుల దగ్గర నుంచి ఏమైనా లోన్లు తీసుకున్నారా, అసలు ఒరిజినల్ టైటిల్ డీడ్స్ మనకి ఇచ్చాడా లేదా, ఆ కట్టిన స్థలం అది గవర్నమెంట్దా సొంత స్థలమా, జాయింట్ కుటుంబ స్థలమా లేదా, లేకపోతే ఇతనికి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉంటే వాళ్ళకేమైనా దీంట్లో హక్కు ఉందా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చూసి తెలుసుకొని తర్వాత మాత్రమే కొనాలి.
ఓకే. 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 హ్మ్. ఓకే.
కేవలం బ్యాంక్ లోన్ ఇస్తున్నారు కాబట్టి ఏం పర్లేదు, వాడికి టైటిల్ ఉంది కాబట్టి మనకి ఇస్తున్నారు అనుకుంటే కుదరదు. ఇప్పుడు కొన్ని ఏరియాలో చెరువుల్ని ఆక్రమించి కట్టిన సందర్భాలు కొన్ని మనం చూస్తున్నాం.
అవును.
ఇప్పుడు వాళ్ళు రేరా యాక్ట్ అమల్లోకి వచ్చింది, హుడా హుడా ఏం చేయలేదు.
హ్మ్.
ఇప్పుడు ఆయన రంగనాథ్ గారు వచ్చి హైడ్రా ద్వారా డిమాలిష్ చేస్తున్నారు.
హైడ్రా.
ఎందుకు? స్థలం మీద టైటిల్ లేదు కాబట్టి.
ఓకే.
కాబట్టి స్థలం మీద టైటిల్ ఉందా లేదనేది దొంగ పత్రాలు పెట్టి చూపిస్తున్నారు. అవి కాకుండా చూసుకోవాలి.
రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ఇన్సూరెన్స్ అనేది వస్తుంది కదా! దానికి అప్లై చేసుకున్నప్పుడు ఏదో ఒక చిన్న మిస్టేక్‌లు చెప్ చూపించేసి ఆ ఇన్సూరెన్స్ రాకుండా చేస్తున్నారు. రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు మన ఇన్సూరెన్స్ మన అమౌంట్ మనం చూసుకుంటే.
చట్టంలో చాలా మార్పులు వచ్చినాయి. గతంలో లాగా మీరు కోర్టుకి ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు. రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే ఇన్సూరెన్స్ కంపెనీ బాధ్యత ఏంటంటే వాళ్ళే మీ దగ్గరికి వచ్చి లెక్కలన్నీ సుప్రీంకోర్టు చెప్పినట్టు ప్రకారం మెథడ్స్లో అసెస్ చేసుకొని డబ్బు తెచ్చి మీ ఇంటికి తెచ్చి ఇవ్వాల్సిన చెక్కు ద్వారా ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళది ఉంది.
ఓకే.
వాళ్ళు ఇచ్చింది ఏమైనా మీకు సరిపోకపోతే, వాళ్ళు ఏమైనా నలుగురికి రావాల్సి ఉంటే ఇద్దరికే ఇచ్చారనుకోండి, లేదా తక్కువ ఇచ్చారనుకోండి, అప్పుడు మాత్రమే మీరు కోర్టుకు వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
అంతకు ముందే వెళ్ళాల్సిన అవసరం లేదు. రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే సుమోటోగా వచ్చి చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.
ఓకే.